బ్యాక్ సైడ్ ఉందంట. మెడలో ఉన్నా ఉండేది కదా అట్లాగే.
ఎప్పుడు తీయదు సార్, ఎట్ట తీసిందో ఇవాళ తీసింది.
ఆ?
అసలు ఎప్పుడు తీయదు. ఇప్పుడు 9 సంవత్సరాల నుంచి మెడలోనే ఉంటుంది.
సరే,
Thank you so much sir.
వెంటనే దొరికింది, ఇంతవరకు మీకు ఇబ్బంది లేకుండా అందరికీ సంతోషం. అందరికీ నమస్కారం అండి. నర్సరావుపేట 1 టౌన్ సిఐని. ఈరోజు ఉదయం 4, 4:30 సమయంలో ఇసపాలెం నుంచి ఒక ఫ్యామిలీ నర్సరావుపేటకి రావడం జరిగింది ఆటోలో. వచ్చే క్రమంలో వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ని బ్యాగ్లో పెట్టేసుకొని ఆ బ్యాగ్ని ఆటోలో పెట్టడం జరిగింది. తర్వాత కొంత దూరం వాళ్ళు నర్సరావుపేటలో దిగిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఒక ఆర్నమెంటు కింద పడిపోవడం గమనించారు. గమనించి ఆ ఆర్నమెంట్ దొరికింది. రెండోది ఇంకొకటి ఈ చైన్ దాదాపుగా 4 సవర్లు పైనే ఉంటుంది ఇది. ఈ చైన్ కూడా పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మా ఈ ఆటో కోసం మా క్రైమ్ టీం వీళ్ళందరూ కూడా వెంటనే సీసీ ఫుటేజ్లు అన్నీ వెరిఫై చేసి ఆటోని గుర్తించి వెళ్ళి ఆటోని సెర్చ్ చేసి ఆటోలో సెర్చ్ చేస్తే వెనక వైపున సీట్లో ఉండడం జరిగింది ఇది. తర్వాత ఆటో డ్రైవర్ని కూడా అడగడం జరిగింది. ఫస్ట్ ఆటో డ్రైవర్ అప్పటికే తెలియదు అతనికి, జెన్యున్గా అతను కూడా జెన్యున్గా ఉండడం వల్ల, అదేవిధంగా వీళ్ళు వెళ్ళి సెర్చ్ చేస్తే ఆటోలో దొరకడం వల్ల వెంటనే దీన్ని రికవర్ చేయడం జరిగింది. పోయిన మార్నింగ్ పోయింది, వెంటనే దాదాపుగా ఒక 4 అవర్స్లోనే దీన్ని రికవర్ చేసి ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇదే విధంగా మొన్న కూడా రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ మన శారదాంబ థియేటర్లో ఒక ఫ్యామిలీ ఆ రోజు మూవీకి వెళ్తే ఆ మెడలో ఉన్న చైన్ కూడా పడిపోవడం జరిగింది. దాన్ని కూడా వెంటనే నియర్లీ ఒక 10 అవర్స్ 12 అవర్స్ లోపే మా క్రైమ్ టీము దాన్ని గుర్తించి తీసుకొచ్చి వెంటనే మళ్ళీ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా స్టేషన్లో ఉన్న క్రైమ్ టీము అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళ కృషి నిదర్శనంగానే ఇంత త్వరగా ఇది దొరికిందని చెప్పేసి అందరికి కూడా తెలియజేస్తున్నాము.